అత్యాచార నిందితుడికి సరైన శిక్ష. ఎవరు చూశారమ్మా అత్యాచారం? ఎక్కడ జరిగింది అత్యాచారం? ఏ సాక్ష్యాలు మన దగ్గర ఉన్నాయి అత్యాచారం జరిగిందని చెప్పడానికి? ఒకవేళ అత్యాచారం జరిగి ఉంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి న్యాయస్థానాల ముందు దోషిగా నిలబెట్టి ఆ వ్యక్తికి ఉరిశిక్ష వేయించమని చెప్పాల్సినటువంటి మీడియా మీది. బాధిత మహిళకి నిజంగానే ఆ పాపకి అన్యాయం జరిగి ఉంటే ఆ పాపని ఎవరైనా ఇబ్బందికరంగా ఆ పాపతో ప్రవర్తిస్తే I'm the first person to demand ఈ కేసులో నిష్పక్షపాత విచారణ జరిగి నిందితుడికి మరణశిక్ష వేయాలని. కానీ పోలీసుల దగ్గర ఏ సాక్ష్యం ఉంది? మీడియా దగ్గర ఏ సాక్ష్యం ఉంది? కీచక నిందితుడు వధ అని మీరు ఈరోజు ఒక హత్యని ఒక హత్యని ఒక హత్యని మీరు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ పోలీసుల చర్యల్ని సమర్థిస్తున్నటువంటి మీడియాకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. నేను నేను ఒక వీడియో వినిపించిన తర్వాత దీంట్లోకి వస్తా. మీరే రాష్ట్ర ప్రజలే దీనికి సమాధానం చెప్పండి నాకు. ఫస్ట్ సిఐ, ఈ సిఐ మాట్లాడేటువంటి విధానం, ఈయన కన్సర్న్ సిఐ ఆఫ్ తుని అత్యాచారం అని మాట్లాడుతున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అత్యాచారానికి వీళ్ళ దగ్గర మెడికల్ ఆధారాలు ఏమీ లేవు. నెంబర్ వన్, ఒక పాప మీద అత్యాచారమో అఘాయిత్యమో జరిగిందని వాళ్ళకు ఒక రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ని ఎఫ్ఐఆర్గా నమోదు చేశారు. ఎఫ్ఐఆర్గా నమోదు చేసినటువంటి రిపోర్ట్ని ఇమ్మీడియట్గా నిందితుడిని పట్టుకోవడానికి గౌరవ డిఎస్పీ, గౌరవ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక పదిహేను టీములో పది టీములు ఏర్పాటు చేసి నిందితుడిని పట్టుకున్నారు. ఫెంటాస్టిక్. పోలీసుల యొక్క అది అక్కడ అత్యాచారం జరిగిందా లేకపోతే ఆ పాపని ఏమైనా అఘాయిత్యం చేశాడా, whatever the reason, whatever it is, F I R register అయింది, నిందితుడిని పట్టుకున్నారు, కోర్టు ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ, రాష్ట్ర ప్రభుత్వ పోలీసులను కానీ, మీడియాను కానీ తప్పు పట్టాల్సిన పనే లేదు. దాని తర్వాత జరిగే సీక్వెన్స్ గురించే ఒక మాజీ న్యాయమూర్తిగా, ఒక న్యాయవాదిగా, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా, ఒక వ్యవస్థని, ఒక కాన్స్టిట్యూషన్ని, న్యాయ వ్యవస్థని నమ్మేటువంటి వ్యక్తిగా ఈరోజు నేను మీతో మాట్లాడుతున్నా.
సాయంత్రం ఐదు గంటలకి అరెస్ట్ చూపించి మెడికల్ టెస్టులు, ఆ తర్వాత కోర్టుకు పంపాల్సినటువంటి రికార్డును తయారు చేసుకొని
ఐదు గంటలకే అరెస్ట్ చేసేశారు. ఐదు గంటలకి నిందితుడిని అరెస్ట్ చేశారు, మెడికల్ టెస్ట్కి పంపించేశారు, కోర్టుకు సంబంధించినటువంటి రికార్డు అన్నింటిని కూడా సిద్ధం చేసుకున్నారు.
టౌన్లో ఉన్నటువంటి సిచ్యువేషన్, బంధువుల్లో కానీ వేరే గ్రూపుల్లో కానీ ఉన్నటువంటి ఒక పరిస్థితులను గమనించి తక్షణం అతన్ని రిమాండ్ చేయాలనే ఉద్దేశంతో సుమారు పదిన్నర పదకొండు మధ్యలో అతన్ని గౌరవ మేజిస్ట్రేట్ గారి సమక్షంలో ప్రవేశపెట్టి జ్యుడిషియల్ రిమాండ్ కోరడానికి ప్రయత్నించే
సో ఐదు గంటలకు అరెస్ట్ చేశారు, ఆరు గంటలకు ఫార్మాలిటీస్ పూర్తి చేశారు, ఆరున్నరకి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. మొత్తానికి డాక్యుమెంట్స్, రిమాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకున్నారు. జడ్జి గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పదిన్నర సమయంలో ఇతన్ని మెజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేయడానికి పోలీసులు తీసుకొని వెళ్తున్నారు నైట్ పదిన్నరకి.
ప్రయత్నించే క్రమంలో నారాయణరావు తప్పించుకోవడం, ఆ యొక్క దారిలో ఉన్నటువంటి కోమటి చెరువులో దగ్గర నేచర్ కాల్స్ కని ఆగి అతను ఈ చేసిన నేరానికి సిగ్గుపడుతూనో లేకపోతే మరి ఏదైనా కారణం చేతో చెరువులో దూకడం జరిగింది.
నేను రాష్ట్ర ప్రజలను ఇక్కడ ఒక మాట అడగదలుచుకున్నాను, మీ ద్వారా రాష్ట్ర పోలీసులను కూడా అడగదలుచుకున్నా, మీ ద్వారా రాష్ట్ర హోమ్ మినిస్టర్ని కూడా అడగదలుచుకున్నా, మీ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా అడగదలుచుకున్నా, మీ ద్వారా ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక నిందితుడు, ఇక్కడ బాధిత మహిళా నిందితురాలే నిందితులే ఎస్సీనే, బాధితుడు నిందితునే, అంటే ఇక్కడ కొట్టించింది బాధపడుతుంది ఎస్సీనే, బాధపడింది ఎస్సీనే. ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకొని మాత్రమే నేను మాట్లాడుతున్నా. ఎస్ సిఐ గారు చెప్పినటువంటి విధానం ప్రకారం పదిహేను మంది పదిహేను పదిహేను పోలీసు స్పెషల్ పోలీసులు అంటే పదిహేను బెటాలియన్లుగా అంటే పదిహేను టీములుగా విడిపోయి రమారమి ఒక టీములో పది మంది పోలీసులు ఉన్నప్పటికీ పది మంది పోలీసులు ఉంటే రమారమి రెండు వందల నుంచి మూడు వందల మంది పోలీసులు ఇతన్ని పట్టుకోవటానికి మొత్తానికి సెర్చ్ చేశారు. సెర్చ్ చేసి ఎక్కడికి తీసుకెళ్లారు? మెజిస్ట్రేట్ గారి దగ్గరికి. ఎంతమంది తీసుకెళ్తున్నారో నాకైతే తెలియదు. మేబీ ఒక పది మంది పోలీసులు అనుకుందాం, ఒక ఏడుగురు పోలీసులు అనుకుందాం, ఒక ఆరుగురు పోలీసులు అనుకుందాం. ఎప్పుడు బయలుదేరారు? ఏ రేట్లో నుంచి బయలుదేరారు? ఎక్కడికి వెళ్ళిన తర్వాత నిందితుడు తప్పించుకోవటం అంటే what does it mean? It's not like that apple పండు అక్కడ పెట్టాం, ఎవడో వచ్చి చేతిలో పెట్టుకుని వెళ్ళాడు అంటానికి కాదు కదా. ఒక సీరియస్గా ఉన్న అఫెన్స్ ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా హైలైట్ అయినటువంటి ఒక నిందితుడు ఒక నిందితుడు ఒక పాపని ఒక పాపపై అఘాయిత్యం చేశాడని ఆరోపణలు ఎదుర్కొన్న ఒక నిందితుడు ఒక పోలీస్ స్టేషన్కి పోలీసులకు దొరికి పోలీసులు అతను అరెస్ట్ చేసి మెజిస్ట్రేట్ గారి దగ్గరికి తీసుకెళ్తున్నప్పుడు జస్ట్ లైక్ that మీ పోలీసులు అందరూ పక్కన చెరువులో దూకేశాడా? అది మేము నమ్మాలా? మళ్ళీ ఒకసారి వినండి.
నారాయణరావు తప్పించుకోవడం, ఆ యొక్క గమనించి తక్షణం అతన్ని రిమాండ్ చేయాలనే ఉద్దేశంతో సుమారు పదిన్నర పదకొండు మధ్యలో అతన్ని గౌరవ మేజిస్ట్రేట్ గారి సమక్షంలో ప్రవేశపెట్టి జ్యుడిషియల్ రిమాండ్ కోరడానికి ప్రయత్నించే ప్రయత్నించే క్రమంలో నారాయణరావు తప్పించుకోవడం, ఆ యొక్క దారిలో ఉన్నటువంటి కోమటి చెరువులో దగ్గర నేచర్ కాల్స్ కని ఆగి అతను ఈ చేసిన నేరానికి సిగ్గుపడుతూనో లేకపోతే మరి ఏదైనా కారణం చేతో చెరువులో దూకడం జరిగింది.
నేచర్ కాల్స్కి వెళ్తానని చెప్పి పోలీసులను అడిగితే బేడీలు ఇప్పదీసి నేచర్ కాల్కి వెళ్ళమని చెప్పేసి ఒక అఘాయిత్యం చేసినటువంటి ఒక నిందితుడిని పోలీసులు వదిలేశారా? ఆయన చెరువు గడ్డ దగ్గరికి వెళ్ళి చెరువులో దూకేశాడా? చెరువులో దూకేస్తున్నప్పుడు పోలీసులు ఏం చేస్తున్నారండి? What police are doing? అంటే పోలీసులు ఆయన చెరువులో దూకగానే ఎలాగ మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసేసి, నిందితుడు చెరువులో దూకేశాడు కాబట్టి అలా తిరిగి వచ్చేసేసి రేపు ఉదయం వెళ్ళిపోయి గజీతగాళ్ళని పెట్టి ఆ శవాన్ని వెతికిస్తున్నారా? అంటే నిందితుడు చెరువులో దూకిన తర్వాత మీరేం చేశారు? పోలీసులు ఏం చేశారు? పోలీసులు ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? With in span of ten మినిట్స్లోనో fifteen మినిట్స్లోనో గజెత్తగాళ్ళని తెప్పించాల్సిన పని లేదా? ఆ నిందితుడు దూకితే దాంట్లో నుంచి దూకి పోలీసులు వీళ్ళు రక్షించాల్సిన పని లేదా? లేకపోతే పోలీసులు ఇమ్మీడియట్గా ప్రివెంటివ్ యాక్షన్ తీసుకొని ఇమ్మీడియట్గా పై అధికారులకు తెలియజేసి ఇతను ఇమ్మీడియట్గా దూకేశాడండి, ఇతను ఎలాగైనా రక్షించాలని చూపించాల్సిన బాధ్యత పోలీసులకు లేదా? గజెత్తగాళ్ళని అంటే ఈయన ఆ రోజు దూకేశాడంట. దూకేసిన తర్వాత తర్వాత ఏం జరిగిందో తెలియదు, ఎవరు మాట్లాడారో తెలీదు, ఎవరు దూకడానికి ప్రయత్నం చేశారో లేదో తెలీదు, అసలు ఆయన మునిగిపోతున్నాడా లేకపోతే ఎందుకు దూకాడు, ఏం దూకాడు, పోలీసులు ఏం చేశారో ఎవరికి తెలియదు. తర్వాత
ఈరోజు మనం ప్రత్యేకమైన టీంలు ఏర్పాటు చేసుకుని గజ ఈతగాళ్ళని, ఫైర్ సర్వీస్ వాళ్ళని తీసుకొని బాడీని ట్రేస్ చేసి బంధువులకి
అది సంగతి. ఈరోజు పొద్దున్నే అంట ఫైర్ ఇంజిన్ వాళ్ళని పిలిచి, గజెత్తగాళ్ళని పిలిచి ఆయన బాడీ ఎక్కడుందో ట్రేస్ చేసి ఆ ట్రేస్ తీసుకెళ్ళిపోయి బంధువులకు అప్పచెప్పారు. చాలా బాగుంది స్టోరీ, చాలా అద్భుతమైనటువంటి స్టోరీ. ఈ స్టోరీకి రాజమౌళి కథ అని పేరు పెట్టాలి. రాజమౌళి కథలాగా ఒక అద్భుతమైనటువంటి స్టోరీ రాసి, రాజమౌళి వాళ్ళ నాన్నగారు రాస్తే స్టోరీ, దాన్ని అద్భుతంగా డైరెక్షన్ చేసేటువంటి సినిమా తీసి, బాహుబలి టూ లాగా సినిమా తీసి అద్భుతమైనటువంటి స్టోరీ అల్లిన తుని పోలీస్ స్టేషన్కి, పులి తుని పోలీసులకి, కాకినాడ జిల్లా ఎస్పీకి, డిఎస్పీకి నా పాదాభివందనాలు. మీ స్టోరీ అద్భుతం సార్. ఒక వ్యక్తి ఇంకెందుకు సార్ కోర్టులు ఎందుకు సార్, కోర్టులు ఎందుకు, న్యాయస్థానాలు ఎందుకు, ఇంకా న్యాయవాదులు ఎందుకు, జడ్జిలు ఎందుకు, కోర్టులు ఎందుకు, పబ్లిక్ ప్రాసిక్యూటర్లు ఎందుకు, డాక్టర్లు ఎందుకు, చంపేసేయండి. ఒక వీడియో దొరికింది కదా క్లిప్పింగ్, అతను ఆ అమ్మాయిని ఏదో, ఆ అమ్మాయి అక్కడేదో ఒక చిన్న క్లిప్పింగ్ దొరికింది, ఎవరో తీశారని. అది అత్యాచారం చేసిన మెడికల్ రికార్డు లేదు, ఆ పాప అత్యాచారం జరిగినట్టు మెడికల్ రికార్డు లేదు. పోనీ ఆ పాప ఏమైనా ఇతను ఇతను చేసాడు ఇంతకు ముందంట మూడు సార్లు రేప్ చేశాడంట మీడియా వాళ్ళు చెప్తున్నారు. గౌరవనీయులైనటువంటి మీడియా వారికి నేను విన్నపం చేస్తున్నా, కాస్త మానవత్వంతో లీగల్ సిస్టంలో మనం బతుకుతున్నాం. కొద్దిగా టీఆర్పీ రేటింగ్ల కోసం కాకుండా కాస్త మానవత్వంతో ఆలోచించండి. ఒక వ్యక్తి తప్పు చేస్తే జ్యుడిషియల్ ప్రాసెస్ ప్రకారం ఆ వ్యక్తిని పనిష్ చేయాలనేది మన సిస్టమ్. రేపొద్దున ఒక జర్నలిస్టు తప్పుడు వార్త రాస్తే ఆ జర్నలిస్టుని తీసుకొని వెళ్ళిపోయి ఈ విధంగానే రేపొద్దున తప్పుడు వార్త రాసిన జర్నలిస్టుని తీసుకొని వెళ్ళిపోయి రేపొద్దున ఆ చెరువులో పడేసేసి చచ్చిపోయాడు, రాత్రి దూకే చచ్చిపోయాడంటే then you people will understand what is article twenty one. బ్రతికే స్వేచ్ఛ, బ్రతికే హక్కు మనిషికి కోల్పోయిన రోజున తెలుస్తుంది. రేపొద్దున Jada Sravan Kumarని తీసుకొని వెళ్ళిపోయి వీడు రోజు ఎక్కువ మాట్లాడుతున్నాడు గవర్నమెంట్ మీద, హోమ్ మినిస్టర్ మాట్లాడతాడు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మాట్లాడతాడు, ముఖ్యమంత్రిని మాట్లాడతాడు, ప్రభుత్వ పథకాలను విమర్శిస్తాడు, కంపెనీలు వస్తే విమర్శిస్తాడని రేపొద్దున ఎత్తుకొని వెళ్ళి ఎక్కడో చోట పోలీసులు అరెస్టులు చేస్తూ తీసుకెళ్ళిపోయి కారులో నుంచి దూకి తలకాయ పగిలి చచ్చిపోయినాడని నా తలపగలు కొట్టేసి చంపేసి రోడ్డు మీద పడేశారు అనుకోండి సార్, అప్పుడు అర్థమవుతుంది సార్ వ్యవస్థ, ప్రజాస్వామ్యం, కోర్టుల విలువ. ఈ విధంగా ఒక సిస్టమ్ని మనం ఎంకరేజ్ చేసి, ఎందుకు దూకాడో తెలియదంట, దూకేశాడంట, పదిన్నరకు దూకేశాడంట, తెల్లవారి పదకొండు గంటలకంటే గజేతగాళ్ళని తెచ్చారంట, ఫైర్ డిపార్ట్మెంట్ని తెచ్చారంట. ఆ గజేతగాళ్ళు పదకొండు గంటల కంటే చచ్చిపోయాడని నిర్ధారణ చేసుకున్న తర్వాత బాడీని తీసుకెళ్ళి పంచనామా చేసి తల్లిదండ్రుల కొడుకు కూతురు ముఖాన్ని పడేశారంట. నిందితులను పట్టుకొని పోలీస్ స్టేషన్కి కోర్టులకి తీసుకొని వెళ్ళి ప్రొడ్యూస్ చేసేటప్పుడు ఇంత అద్భుతమైనటువంటి వ్యవస్థలో మనం పనిచేస్తున్నాము అంటే, పోలీసు అరెస్టు చేసినటువంటి నిందితుడి ప్రాణానికే ఈ రాష్ట్రంలో విలువ లేదు అంటే, పోలీసులు అరెస్టు చేసి వాళ్ళ కస్టడీలో పెట్టుకున్నటువంటి నిందితుడి యొక్క ప్రాణం గప్చుప్ సంబారు బుడ్డిలాగా లేచిపోయింది అంటే ఈ ప్రభుత్వం చేసేటువంటి దమనకాండలకి ఇక సామాన్య ప్రజలకి ఇంకేం రక్షణ ఉంటుంది? ఒకసారి ఆలోచించమని కోరుతున్నా. నేను ఈరోజు రాష్ట్ర ప్రజలకి మీ ద్వారా ఒక ఆడియో కాల్ వినిపిస్తా. రాత్రి పది గంటలకి పదిన్నరకి నిందితుడు దూకేశాడు. ఎక్కడ దూకేశాడు? చెరువులో దూకేశాడు. రాత్రి పది గంటలకు దూకినటువంటి చెరువులో దూకినటువంటి పెరు చెరువులో దూకినటువంటి నిందితుడు రాత్రి పదిన్నరకి ఏం జరిగింది, పోలీసుల వ్యవహారం ఏం జరిగింది అనేది బాధిత కొడుకు ఒక్కసారి రాత్రి ఏం జరిగిందో నేను మాట్లాడుతా వినిపిస్తా. సురేష్,
హలో,
ఆ సురేష్, నేను మీడియాలో ఉన్నాను.
చెప్పండి అన్న.
రాత్రి పోలీసులు ఎన్ని గంటలకు మీ ఇంటికి వచ్చారు?
ఉమ్, అంటే ముందు నాకు సాయంత్రం నుంచే కాల్ చేస్తున్నారన్న.
ఓకే.
నేను ఏం చెప్పానంటే ఇంకా అతనికి మాకు సంబంధం లేదండి, నేను బాడీ దగ్గర కూడా రానని చెప్పాను కదా. అది బాడీ దగ్గర అంటే అతను తీసుకెళ్ళిపోయేటప్పుడు కూడా అతను కొ- కొడుతున్నప్పుడు కూడా నాకు ఇంచుమించు ఒక పది నుంచి ఇరవై అడుగుల దూరంలోనే అతను కొట్టారు కొట్టారు ఇంకా అప్పుడే చచ్చిపోయాడు అంటే చంపేస్తున్నారేమో అనుకున్నాను అనుకున్నాను నేను అసలు కనీసం ఒక అడుగు కూడా నేను ముందుకెళ్ళలేదు.
ఓ, అప్పుడే నీ నీ ముందే కొట్టేస్తున్నారు బాగా.
నా ముందే కొట్టేశాడు. కానీ నేను వెళ్ళలేదు, ఎందుకంటే చేసిన పని తప్పు కాబట్టి నేను దాన్ని దాన్ని సపోర్ట్ చేయలేదు నేను. అలాగనే తను స్టేషన్ తీసుకెళ్లారు, ఎన్ని చేశారు, ఏం చేసినా సరే నేను అసలు కనీసం చూడలేదు నేను.
రాత్రి ఎన్ని గంటలకు వచ్చారు వాళ్ళు మీ దగ్గరికి? వచ్చి మీ నాన్నగారికి అరెస్ట్ చేస్తున్నాం అది చెప్పింది ఎన్ని గంటలకి?
నాకు సాయంత్రం నుంచి ఫోన్ చేస్తా చేశారండి. చేసిన తర్వాత తర్వాత నేను చెప్పాను నాకు సంబంధం లేదండి, నాకెందుకు చేస్తున్నారు వస్తున్నాను నేను అంటే, లేదండి ఎవరికో ఇంటిమేషన్ ఇవ్వాలి కదా అని అన్నారు. ఇంటిమేషన్ ఇవ్వాలి కదా అని అంటే మరి నేను నాకు సంబంధం లేదు చెప్పాను. సరే అండి ఒక పని చేయండి, మార్నింగ్ మార్నింగ్ కలుద్దానండి, మార్నింగ్ వస్తానండి అని అన్నాను. మార్నింగ్ వస్తానని చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే నైట్ పదిన్నరకి వచ్చారు. పది ముప్పై ఏడుకి ఫోన్ చేశారు.
పదిన్నరకు వచ్చారు రాత్రి.
ఉమ్.
వచ్చి ఏం చెప్పారు?
పదిన్నరకి నలుగురు నలుగురు వచ్చి ఇదో మీకు ఇవ్వాలండి, మరి సంతకం పెట్టండి అని అని ఫోర్స్ చేశారు. నేను వద్దని చెప్తున్నాను కదండి అని చెప్పినా సరే అండి ఇంకా పెట్టేయండి మా అని మా వాళ్ళు అంటే ఇంకా తప్పక నేను పెట్టేశాను. అప్పుడు చేసిన మా మిస్సెస్ బాగానే ఉంది కదా.
అంటే పదిన్నరకి ఏం చెప్పారు పోలీసులు?
అదే అండి ఇలాగా నెక్స్ట్ ఇదే హాస్పిటల్ తీసుకెళ్తున్నామండి,
హాస్పిటల్కి తీసుకెళ్తున్నామని చెప్పారు.
హాస్పిటల్ తీసుకెళ్తున్నామని చెప్పాను.
ఓకే, అప్పటికి చనిపోయాడని ఏం తెలీదు.
తర్వాత ఇంకా అయిపోయి నాకు తెలీదండి. అంటే మనిషి చనిపోయాడనే రూమర్ మాకు లేదు కదా అప్పుడు.
లేదు లేదు. ఓకే.
అసలు ఆ, మా- అదే మాకు మాకు రావడం ఏంటంటే కోర్టు నుంచి శిక్ష పడింది, ఇన్ని సం- ఇన్ని సంవత్సరాలు శిక్ష పడిందని న్యూస్ వచ్చింది తప్ప మనకి ఇది ఏం తెలియదు. సరే ఏదో శిక్ష చేసుకున్నారు, అది కూడా మేమేం పట్టించుకోలేదు.
సో
తర్వాత ఏంటంటే మార్నింగ్ నాకు సెవెన్ థర్టీ ప్లస్ ఆ టైం ఎయిట్ ఆ టైంలో సిఐ గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇలాగా మీ నాన్నగారు ఇలాగా మేము అదే తీసుకెళ్తున్నప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తున్నప్పుడు ఆ, బాత్రూమ్ అని చెప్పి దిగేసి అది దిగిన తర్వాత అక్కడ అలా చెరువులోకి దూకేసి దూకేశారు అని చెప్పారు.
ఓకే.
అదేటన్నా అలా దూకేస్తారు ఆయన, ఉమ్, మరి ఏం జరిగింది ఏంటన్నది అయితే నాకైతే తెలియదు పూర్తిగాను. నాకు అది ఒక అదే ఉమ్, ఆ, ఏం జరిగిందన్నా నాకు పూర్తిగా న్యాయం కావాలి, ఎలా చనిపో చనిపోతారు ఆయన. ఆ, నాకు పోలీసులు తీసుకెళ్ళి అక్కడ హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు మళ్ళీ అక్కడి నుంచి రిమాండ్ రిమాండ్ తీసుకెళ్ళాలి. రిమాండ్ తీసుకెళ్ళకుండా మళ్ళీ వెనక్కి ఎందుకు తీసుకెళ్లారు? మరి నాకు తెలిసిన పదిన్నర పదిన్నర టైంకి మీరు వచ్చారు, అక్కడ నుంచి తీసుకొచ్చిన కెమెరా విజువల్స్ అన్నీ ఉంటాయి, కెమెరా విజువల్స్ ఉంటాయి. అక్కడ నుంచి టౌన్ స్టేషన్ కూడా తీసుకెళ్లారంట అప్పుడు.
టౌన్ స్టేషన్ కూడా తీసుకెళ్లారు.
ఆ, తుని టౌన్ స్టేషన్ కూడా తీసుకెళ్లారంట. మరి తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ వెనక్కి ఎందుకు తీసుకొచ్చారు?
మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు.
ఉమ్. ఆ, ఎందుకంటే ఇప్పుడు అది ఉన్న చెరువు అమ్మని వీళ్ళు వెళ్ళి రూట్ లో నమ్మని లెఫ్ట్ సైడ్ ఉంది, అంటే రోడ్డు రోడ్డు లెఫ్ట్ సైడ్ ఉంది, చెరువు అమ్మ రైట్ సైడ్ ఉంది.
ఓకే,
ఇప్పుడు మరి జీపు ఆ రోడ్డు డివైడర్ దాటుకొని అటుపక్క వెళ్ళి ఇలా వెళ్ళి చనిపోతారు.
మళ్ళీ వెనక్కి రావాల్సి వస్తుంది. చెరువుకి దగ్గరికి వెళ్ళాలంటే మళ్ళీ వెనక్కి రావాలి,
ఆ, పక్క రోడ్డు టర్నింగ్ తిప్పుకొని మళ్ళీ రావాలి రావాలి.
మళ్ళీ వెనక్కి రావాలి.
సరే ఏం జరిగింది ఏంటన్నది మాకైతే మిస్టేక్ కింద మిగిలిందండి.
రైట్ సురేష్, ఓకే, నేను మళ్ళీ మాట్లాడతాను.
ఓకే అండి.